Hi, hello, welcome to Zakir talkies. So ఇవాళ నేను ఒక తెలంగాణకు సంబంధించిన ఒక ప్రముఖ వ్యక్తి గురించి మాట్లాడదలుచుకున్నా. ఒక ప్రముఖ వ్యక్తి. ఆ ప్రముఖ వ్యక్తి గురించి నేను ముందే పేరు చెప్పను, కానీ మీరు జస్ట్ గెస్ చేయొచ్చు ఎవరనేది. అతను నిరంతరం భయపడే వ్యక్తి, అనుక్షణం భయపడే వ్యక్తి, అండ్ అభద్రత, తన నీడను తానే నమ్ముకోని వ్యక్తి, తన నీడను తానే అనుమానించే వ్యక్తి. అటువంటి వ్యక్తిని జాతిపిత అనడంలో నిజంగా అసలు ఎంత హాస్యాస్పదమో మనకు తెలియదు. అది హాస్యాస్పదం అంటామా లేకపోతే మరేమంటామో మనకు తెలియదు. చాలామంది ఆయన జాతిపిత అని పిలుస్తున్నారు. ఈ జాతిపిత ఇంత అభద్రతతో, భయంతో నిరంతరం వణికిపోతూ, గడగడ వణికిపోతూ, అండ్ మనం చూస్తే ప్రగతి భవన్ గోడలు ఎంత ఎత్తుంటాయో, మరి చంచల్గూడ జైలు కంటే ఎత్తున్నట్టుగా మనకు అనిపిస్తాయి. అటువంటి పెద్ద పెద్ద ప్రహరీ గోడల మధ్య ఒక పెద్ద కోటను నిర్మించుకొని పరిపాలించిన వ్యక్తి. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నాను ఉపోద్ఘాతం అంటే, ఫోన్ ట్యాపింగ్. ఫోన్ ట్యాపింగ్ అనే కేసు దాదాపు కొలిక్కి వస్తుంది. ఈ కొలిక్కి వస్తున్న సందర్భంలో చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. దాంట్లో ప్రధానంగా బయటకు వచ్చిన ఇష్యూ ఏంటంటే, అసలు ఇదంతా ఎందుకు చేశాడు? ఒకటేమో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మూడోసారి మళ్ళీ అధికారంలోకి రావాలన్న కాన్సెప్ట్తో, ప్రతిపక్షాలను నిర్వీర్యం చేయాలన్న చేయాలన్న ఉద్దేశంతో, ప్రతిపక్ష పార్టీలు పోటీ చేస్తున్న చోట ప్రతిపక్ష పార్టీల అభ్యర్థులకు డబ్బు కావచ్చు, ఇతర వనరులు కావచ్చు వెళ్లకుండా కట్టడి చేసి వాటిని స్వాధీనపరుచుకునే ఒక స్కీమ్. రెండోది ఇంకా అనుకూలమైన, అంటే I mean kcr అనుకూలమైన brs పార్టీకి పార్టీ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులకు డబ్బు పంచడానికి సంబంధించిన విషయంలో పోలీసు వాహనాల్లోనే ఆ డబ్బును పంపిణీ చేసిన సందర్భాలను కూడా ఈ ఫోన్ ట్యాపింగ్కు సంబంధించిన నిందితులు తమ వాంగ్మూలంలో సిట్కు చెప్పారు. సిట్కు చెప్తున్న వాంగ్ చెప్పిన వాంగ్మూలాలలో చాలా వాంగ్మూలాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. అవన్నీ లీకులే కావచ్చు. అఫీషియల్గా అన్లెస్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ తన నివేదికను బయట పెట్టేంత వరకు అవి లీకులుగానో లేకుంటే పోలీసు వర్గాలు చెబుతున్న కథనంగానో మనం భావించాలి. సరే, ఇప్పుడు పోలీసు వర్గాలు చెప్తున్న కథనం ఏంటంటే, ఈ జాతిపిత అని పేరు పెట్టుకొని లేదా జాతిపిత అని పిలువబడే brs పార్టీ అధినేత kcr చేసిన పనంతా ఎందుకంటే తనకు తానే తనను తానే నమ్మకపోవడం, తన నీడనే తనను నమ్మని కారణంగానే ఈవెన్ అందరినీ, అంటే దాదాపు నలభై యాభై వేల మంది ఫోన్లను ట్యాప్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. And ninety two thousand eighteen నుంచి two thousand twenty three November దాకా ఈ ఫోన్ ట్యాపింగ్ కాండ కాండ అంటాను నేనైతే, ఈ కాండ సాగింది. అంటే ఈ దురంతం సాగింది. సో ఈ దురంతంలో జరిగిందంతా ఏంటంటే జడ్జిల ఫోన్లు ట్యాప్ చేసి పారేశారు, సినీ ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమందిని ట్యాప్ చేసి పారేశారు, వాళ్ళ సంభాషణలు విన్నారు, వాళ్ళను బహుశా కొంతమంది సినీ హీరోయిన్లను లోపరుచుకోవడానికి ఇటువంటి జరిగి ఉంటుందని జరిగి ఉంటుందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అలాగే ఇండస్ట్రియలిస్టుల ఫోన్లు ట్యాప్ చేశారు, అలాగే బడా పారిశ్రామికవేత్తల ఫోన్లు ట్యాప్ చేశారు. కొంతమంది అనుమానిత విలేకరులు ఎవరైతే ఉంటారో, అంటే ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా తమ అభిప్రాయాలు వెల్లడించే విలేకరుల ఫోన్లను కూడా ట్యాప్ చేసి పారేశారు. So forty to fifty thousand ఫోన్లను ట్యాప్ చేసి పారేశారు. ఇందులో అందరు ఉన్నారు. ఈవెన్ kcr తన కుటుంబ సభ్యుల ఫోన్లను కూడా ట్యాప్ చేయించినట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. ఇక ఇంతకంటే దారుణమైన వ్యవహారం మరొకటి లేదని అనుకోవాలి. నిజానికి ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా, ఏ పార్టీ అధ్యక్షుడు కూడా తన కుటుంబ సభ్యుల ఫోన్లను కూడా ట్యాప్ చేయించిన దాఖలాలు మనకు తెలిసి ఈ భారత స్వాతంత్రం, భారతానికి దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ డెబ్బై ఐదు డెబ్బై ఆరేళ్లలో ఎప్పుడూ జరిగినట్టుగా మనకు కనిపించలేదు. కానీ ఇక్కడ జరిగిన ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఇది మామూలు ఇష్యూ కాదు. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్తో ఏం సాధించాడు అనేది మనం ఆలోచించాలి. ఫోన్ ట్యాపింగ్ కాన్సెప్ట్ మనకు తెలుసు. మూడోసారి అధికారంలోకి అధికారంలోకి రావడం కోసం ఈ కుతంత్రాలన్నీ నడిపించారు. తీరా ప్రజలు తిరస్కరిస్తే ఓటమి పాలై ఫామ్ హౌస్కు పరిమితమైపోయిన పరిస్థితులు మనం చూస్తున్నాం. సో మరి ఫోన్ ట్యాపింగ్ చేసి ఇటువంటి ఒక ఘోరమైన నేరానికి పాల్పడి సాధించింది ఏమిటన్నది ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. సో ఇప్పుడు kcr కి సంబంధించి అటు kcr ఈ ఫోన్ ట్యాపింగ్లో ఎటువంటి పాత్ర ఉంది, ఆయన ఎటువంటి ఏ విధ విధంగా దీన్ని డిజైన్ చేశాడు, ఏ ఈ ప్రభాకర్రావు అనే ఒక ముఠాను ఎట్లా తయారు చేశాడు, ఏ రకంగా ఇది ప్రభాకర్రావు చేసిన పని, ప్రభాకర్రావు ముఠాకు నయీం ముఠాకు పెద్ద తేడా ఏమీ లేదు. ప్రభాకర్రావు ముఠా చేసిన పని ఏమిటి? ప్రజలకు వాక్ స్వాతంత్రం ఉంది, ప్రజల ఏమంటే వ్యక్తిగత గోప్యతకు ఏ విధంగా ఎప్పుడు కూడా భంగం కలిగించరాదంటూ సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో తీర్పునిచ్చింది. కానీ తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత అసలు స్వేచ్ఛను హరించి పారేశారు. ప్రజలకుంటే భావ ప్రకటన స్వేచ్ఛను హరించి పారేశారు. ప్రజలు ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు అనే దానికి సంబంధించిన స్వేచ్ఛను హరించి పారేశారు. కుటుంబాలు పిసిసి అధ్యక్షుడిగా ఆ సమయంలో ఉన్న రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యుల సంభాషణలు కూడా విన్నట్టు ఆ నిందితులు వాంగ్మూలాలలో చెప్పినట్లుగా కథనాలు వస్తున్నాయి. చూడండి, అంటే ఎంత నీచమైన పనులకు వీరు పాల్పడ్డారో, ఇటువంటి నీచమైన పనులకు, ఇటువంటి దారుణమైన కార్యక్రమాలకు పాల్పడ్డ వ్యక్తులను మళ్ళీ పరిపాలనలోకి తీసుకురావాలి, మళ్ళీ అధికారంలోకి వాళ్ళే రావాలని కోరుకుంటున్న వాళ్ళ అంటే వాళ్ళ మానసిక స్థితి ఏమిటో నాకైతే అర్థం కావట్లేదు. అది ఎవరైనా కావచ్చు, brs పార్టీ వల్ల, brs ప్రభుత్వం వల్ల ప్రయోజనం పొందిన వాళ్ళు కావచ్చు, పొందని వాళ్ళు కావచ్చు, లేదా గతంలో నక్సలైట్ వర్గాలు, నక్సలైట్ పార్టీలలో పనిచేసిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. సరే, ఒకవైపేమో kcr పక్కాగా ఫ్యూడల్ పరిపాలన సాగించాడనేది మనందరికీ తెలుసు. అండ్ నెంబర్ టూ, ఇటువంటి క్రైమ్స్ కూడా పాల్పడినట్టు ఇప్పుడు ఆరోపణలు వస్తున్నాయి. నేను ఆరోపణలని మాత్రమే అంటున్నాను. kcr రోల్ ఎంత ఉందనేది సిట్ చెప్పాలి ఫైనల్గా. అదర్వైజ్ మనం క్లెయిమ్ చేయడం, మనం చెప్పడానికి లేదు. సో kcr కానీ, ktr కానీ, హరీష్ హరీష్ రావు కానీ, మరొకరు కానీ ఎవరు ఈ ప్రభాకరరావు అనే స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరోకి సంబంధించిన మాజీ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఆయనకు ఎవరు ఆదేశాలు ఇచ్చారు, ఎవరి ఆదేశాలతో అతను ఇటువంటి నేరాలకు పాల్పడ్డాడు? ఎందుకంటే ఐపీఎస్ అధికారిగా పనిచేసిన ఈ ప్రభాకర్ రావుకు లేదా ఈ కేసులో నిందితులైన పోలీసు అధికారులందరికీ తెలుసు ఇది పక్కా నేరం, ఏదో ఒక రోజు మనం పట్టుబడతాము, పక్కాగా జైలుకు వెళ్తామని తెలిసి కూడా ఇటువంటి నేరాలకు పాల్పడ్డారంటే kcr మళ్ళీ అధికారంలోకి వస్తాడు కనుక మనకేమి కాదని అనుకున్నారు వాడు. అందువల్ల ఈ చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలని చేసినట్టుగా కనిపిస్తుంది. అండ్ ఇంకో దీంట్లో ఇంకొక కీలకమైన అంశం ఉంది. ఉదాహరణకు దీంట్లో నిందితుడిగా ఉన్న భుజంగరావు, బహుశా అదనపు ఎస్పీ అనుకుంటా నేను, అంటే ఆయన మాజీ అదనపు ఎస్పీ ఏదో ఉంది ఈ కేసులో ఒక అక్యూజ్డ్. ఆయన ఇచ్చిన వాంగ్మూలం దాంట్లో ఏముందంటే ఒక జడ్జి శరత్ అనే జడ్జిది ఫోన్ ట్యాప్ చేసినట్టుగా వచ్చింది, నంబర్ వచ్చింది. సిట్ ఆయనను ఇంట్రాగేట్ చేసింది. ఆ జడ్జి శరత్ అనే జడ్జిది న్యాయమూర్తి గారిది ఎందుకు ట్యాప్ చేయాల్సి వచ్చింది అంటే భుజంగరావు చెప్పిన కారణం ఏంటంటే brs పార్టీకి, పార్టీ నాయకులకు సంబంధించిన కేసులన్నీ ఆ బెంచ్కు వెళుతున్నందువల్ల మీ హైకోర్టు జడ్జి సంత శరత్, సో ఆ శరత్ బెంచ్కి వెళుతున్న కారణంగా అతన్ని ఏదో రకంగా లోబరుచుకోవాలంటే, అతన్ని ప్రలోభ పెట్టాలంటే అతని అలవాట్లు ఏంటి, అతను ఎక్కడెక్కడికి వెళ్తాడు, ఏ సమయానికి వెళ్తాడు, అతని కుటుంబ సభ్యులు ఎవరు, బంధువులు ఎవరు, అతనికి ఉన్న ఇతరత్ర హ్యాబిట్స్ ఏంటి, ఏ రకంగా ట్యాప్ చేయాలి, ఏ రకంగా అతన్ని మన వైపుకు అనుకూలంగా మలుచుకోవాలి, అతను డబ్బు తినే వ్యక్తి కాదా, ఇవన్నీ తెలుసుకోవడానికి మేము ట్యాప్ చేసామని చెప్పాడు. చూడండి, అంటే భుజంగరావు ఒక జడ్జి ఫోన్ ట్యాప్కు సంబంధించిన విషయం విషయాన్ని గురించి ఇది భుజంగరావు వాంగ్మూలం ఇచ్చినట్టుగా వస్తున్న కథనాలలో నేను చెప్పిన విషయం. సరే, రిమైనింగ్ మిగతా వాళ్ళు కూడా ప్రణీత్ రావు కావచ్చు, తిరుపతిరావు కావచ్చు, లేకుంటే ఒక telugu news ఛానల్ అధిపతి అయిన శ్రవణరావు కావచ్చు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఇంకో రాధాకృష్ణరావు. సో వీళ్ళందరూ కూడా అంటే ఒక ముఠా, ఇది ప్రభాకరరావు ముఠా అనొచ్చు, లేదా ప్రభాకర్రావు ఆధ్వర్యంలో నడిచిన ప్రణీతరావు ముఠా అని కూడా మనం ఒక వర్డ్ కాయిన్ చేయొచ్చు. ఈ ముఠా చేసినంత పని అంత ఏంటంటే ఎట్ ఎనీ కాస్ట్, ఎన్ని ఎట్టి పరిస్థితుల్లో kcr మళ్ళీ పవర్లోకి రావాలి, అంతే ఒకటే కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్తోనే వాళ్ళు ఈ వ్యవహారాలన్నీ చేశారు. కనీసం ఆ పార్టీ అధినేత కుటుంబ సభ్యుల ఫోన్లను ఎందుకు ట్యాప్ ట్యాప్ చేయాలి అని కూడా వీళ్ళు అడగలేదు, వాళ్ళు చెప్పలేదు. వాళ్ళు చేయమన్నారు, చేసి పారేశారు. కొడుకు, కోడలు, కూతురు, అల్లుడు, లేకపోతే ఇంకా బంధువులు, ఎవరు ఎవరితో కనెక్టివిటీ ఉంది, ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఈ ఇదంతా కూడా ఒక అంటే ఒక థ్రిల్లర్ సినిమాను మరిపించే విధమైన సన్నివేశాలు మనకి ఫోన్ ట్యాపింగ్ కేసులో కనిపిస్తున్నాయి. Thank you very much.